ఖమ్మం రామా మెస్ గ్రూప్ సంస్థల వ్యవస్థాపకులు దేవరశెట్టి నాగేశ్వరరావు సుగుణ దంపతులు తమ వివాహ 54వ వార్షికోత్సవాన్ని ఆనందోత్సాహాల నడుమ జరుపుకున్నారు. దేవరశెట్టి నాగేశ్వరరావు సుగుణ దంపతులను వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, ఆత్మీయులు, శ్రేయోభిలాషులు కలిసి పుష్పగుచ్చాలు, పూలదండలు అందించి, శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు, అభినందనలు తెలిపారు. ఖమ్మంలోని వివిధ దేవాలయాల్లో దంపతుల పేరిట అభిషేకాలు, అర్చనలు, ప్రత్యేక పూజలు నిర్వహించి వేద పండితుల ఆశీర్వచనం తీసుకున్నారు. అవధులు లేని మరో వసంతం నిండిన వీరి వైవాహిక జీవితం ఇలాగే ఆనందంగా సాగిపోవాలి అని, ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమానురాగాలు ఇలాగే శాశ్వతంగా ఉండాలి అని, నిరంతరం శాశ్వతంగా ఉండాలి అని, నిరంతరం కుటుంబ శ్రేయస్సు కోసం తపించే వీరు కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్లే కాకుండా భవిష్యత్తులో ముని మనవళ్ళు, మనవరాళ్ళు, ఆత్మీయులు, శ్రేయోభిలాషుల కోసం కూడా మంచి ఆరాటపడుతూ, మంచి ప్రణాళికతో ముందుకు సాగుతూ అందరినీ ఆనందపరచాలి అని మీ దంపతులకు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ, మహబూబాబాద్ టీవీ తరపున పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్న మీ ప్రేమతో మీ శ్రీనివాస్ మారబోయిన.
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువం ద ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాం వశ్రవస్తమో.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం.
పక్కకుండండి.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినేవతి.
నామ విద్రియవతు.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః.
ఓం నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శితికంఠాయ చ నమః కపర్దినే సంయుక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ శతధన్వనే చ నమో గిరిశాయ చ శమవిష్టాయ చ నమో మేధష్టమాయ చేషుమదే చ నమో వామనాయ చ నమో బృహతే చ వర్షీయసే చ నమో వృద్ధాయ చ సంవృద్ధనే.
నీలగ్రీవాయ చ శితికంఠాయ చ నమః కపర్దినే చ వ్యుక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే గిరిశాయ చ శమివిష్టాయ చ నమో నమో హ్రస్వాయ చ వామనాయ చ నమో బృహతే చ వర్షీయసే చ నమో వృద్ధాయ చ సంవృద్ధనే చ.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాత్.
నవో నవో భవతి జాయమానోऽహ్నాంగే దుర్గదామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాజన్మచంద్రమాస్తిరతి దీర్ఘ శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు.
కేతుర్షదామేత్యగ్రే భాగం దేవేభ్యో వరదాచ్యాజన్మచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. తథాస్తు తథాస్తు
ధనధాన్య సమృద్ధిరస్తు. వాసవీనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
తథాస్తు
కార్తీక దామోదర అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
తథాస్తు తథాస్తు తథాస్తు. స్వస్తి. మనసులో శ్రీమాత్రే నమః అనుకోని ఇక్కడ నుంచి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చండి. దీపం ప్రసాదం చేసుకోండి.
రాజాదిరాజాయ ప్రసజ్ఞసాఘినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమేకామాంకామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
సాధ్యా సంధి దేవా గణపతి యథాస్థానం ప్రవేశయామి. పువ్వు తీసుకోండి ఒకటి, కళ్ళకద్దుకొని వారికి ఇచ్చేసేయండి. సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వగు పెట్టుకోండి. సర్వగు.